ప్రైస్తులవాట్ దేవునికి మహిమ కలుగుని కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అవచరము మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయదు ప్రియమైన దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాక్యము వారిలో ఒక తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నారు ఈ లోక యాత్రలో ఉన్నప్పుడు అనేక సార్లు మార్గం తప్పి తెలియకుండానే దుర్మార్గంలో నడిచి కీడు తెచ్చుకుంటూ ఉంటాం నిజమే భక్తుడు సెలవచ్చిన రీతిగా ఇరమైనా గ్రంథము పది ఇరవై మూడవ అక్షరంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది యహోవా తమ మార్గము ఏర్పరచుకున్నట నరల వశంలో లేదనియు మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గంలో ప్రవర్తించట వారి వశంలో లేదనియో నేను ఎరుగుతను గమనించారా మనము పాప నియంతో ఉన్నంత వరకు మనము మేలు చేటకు ఆశపడినను సద్మార్గంలో నడుచుటకు ఎంత ఇష్టపడినను ఆ మార్గంలో నడుచుట మన వలన కాదు కారణం ఏంటంటే పాప నియము పాప స్వభావము మనల్ని ఏలిచినంత వరకు కూడా మనము ఆ మార్గంలో నడవలేము కాబట్టి ఈనాటి వాగ్దానంలో దేవుడు మనకు అనుగ్రహించే గొప్ప సూత్రం ఏంటంటే ఆయనే మనల్ని ఆ మార్గంలో నడిపించటకు సహాయం చేస్తాడు మనకు ఏక మార్గము ఏక మనసు కావాలి అంటే ద్వంద్వ స్వభావము ఉండకూడదు దేవుడే మనకు ఏక మనసు ఏక మార్గము దయచేసి ఆయన ఎందు భయభక్తులు నిలిపినట్లు సహాయము చేస్తా అని వాగ్దానం చేస్తున్నాడు మనం నడిచే మార్గమును దీని మనసుతో మన పరలోకపు తండ్రికి అప్పగించి ఆయనపై సంపూర్ణంగా నమ్మిక ఉంచినట్లయితే మనకు మేలు కలిగినట్లు ఆయన చిత్తానుసారంగా మనల్ని సన్మార్గంలో నడిపించి అనేకలకు ఆశీర్వాదంగా దీవెన్గా ఉంచులాగున మనల్ని తీయిస్తాడు అట్టి కృపదేవుడు మన అందరికీ అనుభవించిన గాక రండి కలిసి ప్రార్థన చేసుకొని పొందుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మా ప్రేమ పనులకు తండ్రి చేస్తూ మన మీకెంతో మీకు ఎంతో నిజమైన మేలు కలుగుటకు నిత్య మార్గములో ప్రభా నీకు పైపడిలాగునా మాకు ఏక హృదయమును ఏక మార్గమును దయచేస్తాను వాగ్దానం చేస్తున్నయ్యా ఉదయ కాలంలో మా వలన కాదు నాయన భక్తిగా జీవించటకు నీ అందు ప్రభా నిత్యము నమ్మకంగా జీవించటకు ప్రభా శోధనలు జీవించుటకు పాప మార్గం విడిచిపెట్టకు ప్రభా మా వలన కాదయ్యా మనుషులం తన మంటి అని జ్ఞాపకం చేసుకోండి ప్రభా ఈరోజు మీరు గొప్ప వాగ్దానం మీకు ఎంతో స్తోత్రం తెలుస్తున్నామయ్యా మీరే మమ్మల్ని తండ్రి ఆ మార్గంలో నడిపిస్తారని ప్రభా నిత్యము మీకు భయపడదాగున్నా తండ్రి ఏక హృదయము ఏక మార్గము దయచేస్తాను వాగ్దానం చేస్తుండగా తండ్రి మా హృదయాలు మా మార్గము మా యొక్క జీవితాలు మీకు అర్పిస్తున్నాము తండ్రి మీరే ప్రభ మమ్మల్ని నడిపించి ప్రభ మీకు ఇష్టమైన మార్గంలో మీ చిత్తం నెరవేర్చడా మమ్మల్ని జయవంతులుగా అనేకలకు ఆశీర్వాదకరంగా ఈ లోకంలో మీకు సాక్షులుగా నియమించమని మీకే మహిమ ఘనత ప్రభావం సమర్పిస్తూ ఏ సుక్రీస్తు అతి వినయంగా వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు ముందు దీవించడం గాక ప్రేమతో చక్కగాపరి